హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడ అనుకుంటున్నారా? అన్నవరం అండి. మేము ఫోర్ డేస్ సేవకి వెళ్ళామండి. మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుంది ఇప్పుడు. మాకు ఇచ్చిన సేవా సదనం చాలా నీట్గా ఉంది. తాగడానికి మాత్రం వాటర్ క్రిందనే ఉన్నాయండి ఫిల్టర్లు, అదొకటే ప్రాబ్లం మాకు. ఎక్కడికి వెళ్ళినా ఆడవాళ్ళ పని ఆడవాళ్ళకి తప్పదు అన్నట్టు మొదటి రోజు మాకు ఇచ్చిన సేవ ఇది కూరగాయల కటింగ్. మార్నింగ్ సెవెన్ థర్టీ నుండి టూ వరకు సేవ ఉంటుందండి. కూరగాయల కటింగ్ మాత్రం నైన్ వరకు కంప్లీట్ కావాలి, ఎందుకంటే లెవెన్ థర్టీ వరకు వండడం కావాలి. మళ్ళీ అన్నప్రసాదం స్టార్ట్ అవుతుంది. వచ్చిన భక్తులకి చాలామంది ఉంటారండి. నేను తర్వాత వీడియోలో అప్లోడ్ చేస్తాను అది. ఇలా మేము మాట్లాడుకుంటూ కూరగాయలు కడిగేసాము. ఇది రెండవ రోజు అండి. మేము రోజు ఒక ఫోటో దిగి సేవకి వెళ్ళే వాళ్ళం. ఫోటో మేడంకి పంపివ్వాలి, మాకు పంపించిన మేడంకి. ఇది దేవుడు వెనుక భాగం అండి, దేవుడి దగ్గరనే. ఇది దర్శనానికి వెళ్ళే వాళ్ళందరికీ వాటర్ అందివ్వడం అండి రెండవ రోజు సేవ. మూడవ రోజు హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ చేసి ఇలా ప్యాకింగ్ చేయాలి. దీన్ని బంగి ప్రసాదం అంటారు. మొత్తానికైతే చాలా టైం పట్టింది, ఒక్క నిమిషం కూడా రెస్ట్ అనిపించలేదు. ఇందులో చాలా ప్రసాదాలు చేస్తూనే ఉన్నాం, పంపిస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నాం, పంపిస్తూనే ఉన్నారు. కౌంట్ చేసి మమ్మల్ని మాత్రం కౌంట్ చేయనీయలేదు వాళ్ళు, వాళ్ళే చేసుకున్నారు. ఇక్కడ వేడి బాగుంటుందండి, ఎందుకంటే పక్కనే ప్రసాదాలు రెడీ చేస్తారు, ఆ వేడి ఇటు వస్తుందండి. ఇక్కడ మాత్రం మాకు చాలా చాలా అంటే చాలా వర్క్ చేసామండి. చేసిన కొద్దీ అయిపోతూనే లేదు. టూ వరకు మాత్రం ఒక్క నిమిషం కూడా రెస్ట్ లేదండి. ఇలా మొత్తానికైతే మూడవ రోజు అయిపోయిందండి. నాలుగో రోజు అండి. సేవకి వెళ్ళిన వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళకు సేమ్ సేవ ఉండదండి. ఒకరిని ఒకవైపు మళ్ళీ ఒకరిని మరోవైపు డివైడ్ చేస్తారండి. మాకు మాత్రం ఈరోజు మొత్తానికి మూడు గంటలు గర్భగుడిలో మూడు గంటలు సత్యనారాయణ స్వామికి వ్రతాలు చేసుకునే వాళ్ళకి ఇలా మొత్తానికి సామాన్లు సదరాలండి. ఇలాంటివి తొమ్మిది బ్లాకులు ఉంటాయండి. ఒక్క బ్లాక్లో ఎనభై ఐదు జంటలు పడతారంట. మాకు నాలుగు బ్లాకులు ఇచ్చారండి. ఒక బ్లాక్లో సదిరేసరికి ఇంకో బ్లాక్కి వెళ్ళిపోవాలి. అక్కడ ఖాళీ అయిన తర్వాత మళ్ళీ ఇలా తీయడము, ఆ చెంబులు పూజ సామాగ్రి ఉంటుంది, అందులో ఒక బకెట్లో లాంటివి వేస్తారండి, అది ఖాళీ చేయడము. ఇలా ఒక బ్లాక్ అయిపోయేసరికి ఒక బ్లాక్ మొత్తానికి ఈ మూడు గంటలు మాత్రం మాకు చాలా అంటే చాలా సేవ అయిందండి. మొత్తానికి చెమటలు కారడం, నడుము టింగులు మన్నాయండి. ఇలా దైవ సన్నిధిలో నాలుగు రోజులు సేవ చేసుకున్నామండి. చాలా సంతోషం అనిపించింది మాకు.